తెలుగు ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అనే విషయం మనకందరికీ తెలిసిందే. మెగా ఫ్యామిలీ పండుగ అయినా పార్టీ అయినా కుటుంబం అంతా కలిసి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ సంక్రాంతి కూడా అందరూ కలిసి ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఇక ఈ పండక్కి మెగా ఇంటికి కొత్త మనవరాలు, కొత్త కోడలు రావడంతో ఈసారి సెలబ్రేషన్స్ ఇంకొంచెం ఆనందంగా ఉన్నాయి. ఇక మెగా సంక్రాంతి సెలబ్రేషన్స్కి బెంగళూరు ఫామ్ హౌస్ వేదికైంది. దీంతో మెగా అల్లు ఫ్యామిలీస్ అంతా బెంగళూరు చేరుకుని అక్కడ పండుగను సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఈ మెగా ఫెస్టివల్ సెలబ్రేషన్స్కి సంబంధించిన అప్డేట్స్ని ఉపాసన ఒక్కొక్కటిగా అభిమానులకు తెలియజేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మామా కోడళ్ళు చిరంజీవి, ఉపాసన, లావణ్య త్రిపాఠి ఫుల్ ఫ్యామిలీ ఫోటోలను షేర్ చేసిన విషయం తెలిసిందే. ఈ పిక్లో గమనిస్తే అందరూ ఒక కలర్ కోడ్ని ఫాలో అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ పిక్లో కూడా ఉపాసన తమ కూతురి క్లింకారా పేరును రివీల్ చేయలేదు. ఇకపోతే ఫేస్ కనబడకుండా ఎప్పట్లాగే మొహం మీద లవ్ సింబల్ని పెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ మెగా వేడుకకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరియు ఆయన రాలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని కారణాల వల్ల హాజరు కాలేదు ఆయన. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచార ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఒక భారీ గిఫ్ట్ని తన అన్న మెగాస్టార్ చిరంజీవి గారికి ఇచ్చారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.